ప్రజాస్వామ్యాన్ని నమ్మిన వ్యక్తి వైఎస్ జగన్ అని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన వ్యక్తి చంద్రబాబు అంటూ వ్యాఖ్యానించారు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ మంగళవారం ఆయన నర్సీపట్నం నియోజకవర్గ ఎంపీటీసీ జడ్పీటీసీ సభ్యులతో సమావేశమయ్యారు ఈ భేటీలో మాజీ మంత్రులు గూడి ముత్యాల నాయుడు కారుమూరి నాగేశ్వరరావు మాజీ ఎమ్మెల్యేలు ధర్మశ్రీ ఉమాశంకర్ గణేష్ తదితరులు పాల్గొన్నారు వైఎస్ఆర్ సిపికి ఆరు వందలకు పైగా సభ్యుల బలం ఉందని కూటమికి రెండు వందల మంది సభ్యుల బలం మాత్రమే ఉందని బొత్స అన్నారు రెండు పార్టీల మధ్య నాలుగు వందల ఓట్లు తేడా ఉందన్నారు ఎంపీటీసీ జెడ్పీటీసీల గౌరవాన్ని కాపాడే బాధ్యత మాది డబ్బుతో ఓట్లు కొనాలని చంద్రబాబు చూస్తున్నారు ఓట్లు కొనడం ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు గతంలో టీడీపీ కంటే యాభై ఓట్లు తక్కువగా ఉంటే నుంచి తప్పుకుంటామని బొత్స పేర్కొన్నారు మీరు ఎన్ని పొటో తీసినా వెళ్తే ఒక అర అరపూటే కదా పర్వాలేదు నష్టమే లేదు అలా ఎన్ని తీసినా ఓ పొటో వేస్తారు ఊరి పది పొడవు మనం ఎన్ని చెప్పినా వాళ్ళు నచ్చిందో రాస్తారు దానికి పెద్ద కొమ్ములు పెద్ద చెప్పు వాళ్ళు నచ్చింది రాస్తారు మనం చెప్పింది కదా అందరికీ నమస్కారం ఇవాళ మనం ఇక్కడ ఎందుకు సమావేశమో ఎందుకు కూర్చోలే అనే విషయాన్ని మిమ్మల్ని అందరి సమావేశపెట్టిన గణేష్ ముందుగా మాట్లాడారు తర్వాత పెద్దలు ముత్యాల నాయుడు గారు కానీ నాగేశ్వర గారు కానీ అలాగే ధర్మశ్రీ గారు అలాగే గారు అలాగే నాతో వచ్చిన పెద్దలు అందరూ కూడా వారు మాటలు చెప్పారు రేపు వచ్చి ఈ నెల ముప్పై తారీఖున శాస్త్రమండలి ఎన్నికలు జరగబోతున్నాయి ఆ ఎన్నికల్లో మొన్న రోజున విజయవాడలో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ జిల్లాలో పెద్దలందరినీ కూర్చోబెట్టి మమ్మల్ని అందరినీ ఏం చేద్దాం ఈ ఎన్నికల గురించి అని ఆలోచన చేశాం అంటే ఏం చేద్దాం ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని నమ్మిన వ్యక్తులుగా ప్రజాస్వామ్యాన్ని నమ్మిన వ్యక్తులుగా ఏం చేద్దాం ఎన్నికల్లోనూ మనకి ఎనిమిది వందల యాభై ఎనిమిది ఓట్లు ఉన్నాయి మొత్తం జిల్లాలో అందులో మనకి ఆరు వందల పైచేల కోట్లు మనకు ఉన్నాయి రెండు వందల ఓట్లు తెలుగుదేశం పార్టీకి ఉన్నాయి మరి మనం నిలబడిన ఆవశ్యకత ఉంది ప్రజాస్వామ్యం పరిరక్షించుకుంటూ చేయాలి అని చెప్పుకుంటూ అభ్యర్థిని నిర్ణయించడం జరిగింది సరే నిలబడి నిలబడతా ఉన్నాం అందరం కలిసి ఈ ఎన్నికలకు వచ్చాం ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఇదే ఎన్నిక రెండు వేల అంతకుముందు కూడా జరిగింది జరిగినప్పుడు ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారం ఉంది వైసీపీ మన పార్టీ వచ్చి అధికారం లేదు ఆ మేము అప్పటికి వారికి మనకి తేడా చూస్తే యాభై ఓట్ల తేడా మాత్రమే ఉంది అయినప్పటికి కూడా వదిలే ఎందుకంటే యాభై ఓట్లు తక్కువ ఉన్నాం మనం మనం పోటీ చేయడం అప్ర అప్రజాస్వామ్యం అవుతుంది ఏ రకంగా చేయకూడదు వదిలేద్దాం మన ఉద్దేశంతో ఆ రోజు ఎందుకు మానేస్తాం ఈరోజు సుమారు నాలుగు వందల ఓట్ల తేడా ఉంది నాలుగు వందల ఓట్లు తేడా ఉంది నాలుగు వందల ఓట్లు తేడా ఉంటే నాలుగు వందల ఓట్లని అప్రజాస్వామ్యంగా ప్రతాభులతోని లేకపోతే వాళ్ళకున్న ఏదో అధికార దర్పంతోని ఇవాళ వచ్చి అపాలు చేయడానికి వాళ్ళ ఎన్నికల్లో ఒకవేళ పోటీ చేస్తే ఆ రకమైన నిర్ణయాన్ని వాళ్ళు తీసుకుంటున్నారు ఇది ప్ర రాజ ప్రజాస్వామ్యంలో రాజకీయాల్లో ఇది మంచి సాంప్రదాయం కాదు అయినప్పటికీ సరే వాళ్ళ పార్టీ వాళ్ళ నిర్ణయం వాళ్ళు ఏమి ఏం పడతారో పడతారు మనం మన పార్టీ మన వ్యవహారాన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు మన పెద్దలందరూ నిర్ణయించుకొని ఇవాళ ఎన్నికలకు వచ్చా ఇందాక గణేష్ మాట్లాడినప్పుడు చెప్పాడు సుమారు మాకు ఇక్కడ ఉన్న మన పార్టీ బలం అరవై రెండు ఓట్లు ఉన్నాయండి ఎంపీటీస్ని కానీ జట్టిస్ కానీ మున్సిపల్ కౌన్సిల్ని కానీ అందరూ కలిసి అదే తెలుగుదేశం పార్టీకి వచ్చి ఇరవై ఆరు ఉన్నాయండి అందులో మొన్న ఇద్దరు ఇద్దరు నుంచి అటు వెళ్ళారండి వాళ్ళతో కలుపుకొని ఇరవై ఆరు అయ్యే అనే విషయాన్ని చెప్పారు సరే ఆ ఇరవై ఆరు పోతా పోతారు కానీ మన అరవై రెండు మంది మరి జగన్మోహన్ రెడ్డి గారి మాట నిలబెట్టి మన పార్టీని వాళ్ళకి ఆలోచన నిలబెట్టి ఒక మాట మీద మనందరూ ఉండాలని కోరడానికే ఇక్కడ మేము పెద్ద కూడా ఇక్కడికి వచ్చాం నేను వచ్చినా నాయుడు వచ్చినా ధర్మశ్రీ వచ్చినా అలాగే న్యాయస్థాయి వచ్చినా ఇక్కడ వచ్చిన రాజుగారితో అందరూ వచ్చిన మీతో కలిసిమెలిసి కూర్చొని ఈ విషయాలు చర్చిద్దాం వచ్చాం వచ్చా ఎందుకంటే మనం తెలుసు చూసాం మొన్న ఎన్నికల్లో మొన్న అది యాక్చువల్గా ఉన్నామంటే ఎన్నికలు అయ్యేవి ఒక సంక్రాంతి వరకు నాలుగు నెలలు ఐదు నెలలు కామ్గా జరగని ఎందుకంటే ప్రజలని గెలిపించారు కదా ప్రజల ఆశతో ఏదో ఒక దీంతో ప్రభావితం ఆశతోనో వాళ్ళ మాటలు నమ్మి గెలిపించారు మనం ఎందుకులే మన నాలుగు ఐదు పోతే ప్రజలే తెలుసుకుంటారు లేని ఉద్దేశంతో మేము పెద్దలందరూ ఉన్నాం అయిన ఇప్పుడు వచ్చింది కాబట్టి మన ఎన్నికల్లో ప్రజాస్వామ్యం బద్దంగా మనం ప్రజాస్వామ్యం నిలబెట్టుకోవాలి కాబట్టి ఇవాళ వచ్చి మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నాం ఎందుకంటే ఎన్నికలు మన జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఓ తేడా ఉంది ఓ తేడా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ఏంటి మాట ఇస్తే మాటనే అమ్మో అది చేయలేకపోతే మళ్ళీ ఏమనుకుంటారేటో మనం మాట్లాడిపోతామేటం మన తత్వం ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అది వయసు రీతి అవ్వచ్చు అనుభవం అనుభవంతో అవ్వచ్చు లేదా తండ్రి గారు వారసత్వం అవ్వచ్చు అనుభవం లేకపోవచ్చు తండ్రి గారు వారసత్వం అవ్వచ్చు రాజకీయ లౌక్యం తిరిగిపోవచ్చు ఇవన్నీ ఏదో కారణం చంద్రబాబు నాయుడు గారికి ఏంటంటే ఆయనకున్న అనుభవం ఆయనకున్న రాజకీయ లౌక్యం ఏముందిలే రే ఇవాళ్ళు చెప్తారు మానేస్తే ప్రజలు మళ్ళీ మర్చిపోతారులే అనే తత్వం ఆయనతో ఆయన సహజమైన ధోరణి ఆయనది ఆయన తత్వం అది ఏదవని ఏ తత్వాలు అవని మొన్న ఎన్నికల్లోనొచ్చి ఎందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థికంగా ఈ రాష్ట్రము మనకున్న పరిస్థితుల్లో మాకు తెలుసు నేను ముఖ్యమంత్రిగా చేసి నేను మళ్ళీ మళ్ళీ మాటలు చెప్పలేనని ఆయన వాగ్దానం ఆయన ఇచ్చాను చంద్రబాబు నడిచే లేదు నా పేరే సంపద సృష్టించడం నేను సంపద సృష్టిస్తాను అది పాతలపై మంత్రం ఉంది అయితే అక్కయ్య పాత్ర ఉంది నేను తెస్తాను